హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మరదలు వచ్చిందని చికెన్ కర్రీ చేస్తున్నానండి. కర్రీ అయితే సూపర్గా వచ్చింది, ట్రై చేయండి మీరు ఒకసారి. నేను చాలా కర్రీసే చేశాను చికెను, ఇది కూడా ఎప్పుడు చేసేలానే చేశాను, కాకపోతే కొద్దిగా మార్చాను. ఆ ప్రాసెస్ ఇప్పుడు చూసేద్దాము. కర్రీ అయితే సూపర్గా ఉంది. కలర్ రైస్ కూడా చేశాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను. మా మరదలు ఇంటికి వచ్చిందని చెప్పి చేశాను అనమాట. హాలిడేస్కి వచ్చారు పిల్లలు, మా మరదలు. ఇంకా వాళ్ళ కోసం స్పెషల్గా చిన్న పార్టీ చేశాను అంతే. ఇంకా చికెన్ కట్ చేస్తుంది. మన చికెను, ఉల్లిపాయలు అన్నీ మా మరదలు కట్ చేసుకుంటుంది. అంటే తను నాకు హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ కాలంలో అంటే సమ్మర్లో కాస్త హెల్ప్ ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది కదా ఇలాంటి రెసిపీస్ చేయడానికి. ఒక్కళ్ళమే చేయాలంటే కాస్త ఈ చెమటకి చిరాగ్గా ఉంటుంది కాబట్టి తను కూడా నేను హెల్ప్ చేస్తానని తనకై తనే ఎప్పుడైనా తను హెల్ప్ చేస్తూనే ఉంటుంది. ఇంకా వెజిటేబుల్స్ కట్ చేస్తుంది. ఇంకా నేనైతే కర్రీ రైస్ నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అవన్నీ నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈలోపు మా మరదలు చికెన్ నీట్గా కట్ చేసేసింది. బియ్యం తీసుకున్నాను ఒక 3.5 గ్లాస్ అనమాట. టొమాటో, పచ్చిమిర్చి రైస్లోకి, అవి కర్రీలోకి మొత్తం ఈవెన్గా కట్ చేసి పెట్టేసింది. ఇవి కూడా ఆనియన్స్ రైస్లోకి కర్రీలోకి రెండు కట్ చేసి ఇచ్చింది. ఇంకా కర్రీని తాలింపు వేసుకుంటున్నాను. నేను ముందు ఒక హాఫ్ కేజీ చేద్దాం అనుకున్నాను. ఇంకా ఇంట్లో వాళ్ళు ఇంకొద్ది మంది ఎక్కువగా ఉన్నారు, అందుకే ఈ కర్రీని నెక్స్ట్ మార్చుకుంటున్నాను, వేరే దానిలోకి, వేరే గిన్నెలోకి మార్చుకొని చేస్తున్నాను. ముందుగా తెలియక అదే మెంబర్స్ తెలియక హాఫ్ కేజీ అనుకొని కర్రీ ఇంకా తాలింపు వేసుకుంటున్నాను అనమాట. వేసేసుకొని ముందుగా ఆయిల్లో ఆనియన్స్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ ఒక 5 స్పూన్స్ అంత వేస్తున్నాను. హాఫ్ కేజీకి 4 స్పూన్స్ అంత వేసాను. మళ్ళీ ఇంకా పెరుగుతున్నారని చెప్పి జనాలు నేను ఒక 5 స్పూన్స్ వేసాను. ఇంకా సరిపోతుంది. సరిపోకపోతే లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఇంకా సరిపోకపోతే అలానే వేస్తూ ఉంటాను. ట్రై చేయండి మీరు కూడా, చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. జీలకర్ర ఒక 1 స్పూను. ఇవి ఆనియన్స్ చక్కగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చూడండి కలర్ మారింది కదా. ఈ టైంలో ఫ్రెష్గా పట్టుకున్న అల్లం పేస్ట్ ఒక 1 స్పూన్ వేసాను. 1 స్పూన్ అంత సరిపోతుంది. 1 కేజీ చికెన్ అనమాట. ఇంకా వేసేసుకొని హై ఫ్లేమ్లోనే కలర్ అదే పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసుకుందాము. ఇంకా అల్లం పచ్చివాసన పోయింది.
ఈ టైంలో ఆనియన్స్ కూడా చూడండి పింకిష్ కలర్లోకి వచ్చేసాయి కదా. మరి నేను ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్కలాగా ఫ్రై చేస్తూ ఉంటాను. ఎవరైనా అంతే కదా, ఎవరి స్టైల్లో వారు చేస్తూ ఉంటారు. ఇది నా స్టైల్లో చేస్తున్నాను అనమాట. రాని వాళ్ళు నేర్చుకోండి, వచ్చిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి పచ్చివాసన పోయింది. అల్లం పేస్ట్ని ఇలా దగ్గరే ఉండి కలుపుతూ ఉంటే అప్పుడు పచ్చివాసన పోతుంది, అడుగు పట్టకుండా ఉంటుంది. ఇంకా కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా ఈ టైంలో వేసేస్తున్నాను. నీట్గా వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసుకున్న చికెన్ని కూడా వేసుకొని దానిలో ఇప్పుడు ఒక 1 స్పూన్ అంత పసుపు, ఒక 1 స్పూన్ అంత ఉప్పు కూడా వేసి మగ్గించుకుంటాను. ఒక 10 మినిట్స్ మగ్గించుకుంటాను. ఎందుకంటే చికెన్లో ఉన్న నీసు వాసన అంతా పసుపు ఉప్పు వేస్తున్నాం కాబట్టి ఆ నీసు వాసన అంతా విరిగిపోతుంది. ఇంకా బాగా రెడీ అవుతుంది మన చికెన్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని చక్కగా మగ్గించుకుందాము. మగ్గించుకొని ఒక 10 మినిట్స్ సరిపోతుంది. ఆ తర్వాత వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ క్లియర్గా చూపిస్తాను మీకు. నా వీడియోస్ వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అసలు మీకు ఎలా వస్తున్నాయో నా కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. చెప్పాను కదా నేను ఇంకా కర్రీ ఎక్కువగా ఉందని చెప్పి గిన్నె మార్చుకున్నాను. దానిలో సరిపోదు, దాంట్లో హాఫ్ కేజీ మాత్రమే సరిపోతుంది. 1 కేజీ అయితే దీంట్లో మార్చేసుకున్నాను. టొమాటోస్ చూపించాను కదా, 4 టొమాటోస్ వేసేసుకుంటున్నాను. వేసుకొని కేజీకి 4 టమాటాలు వేసుకోండి. ఇలా ఇంకొకటి తగ్గించినా పర్వాలేదు, బాగుంటుంది కర్రీ. టమాటాలు చికెన్లో ఎప్పుడైనా ఎక్కువగా వేయొద్దు, టేస్ట్ మారిపోతుంది. ఒక కేజీకి 4 లేకపోతే 3 టొమాటోలు వేసుకోండి, సరిపోతుంది. ఇలా టొమాటో వేసాక ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఫ్లేమ్ మాత్రం లోలోనే పెట్టుకోండి. చూడండి టమాటా చక్కగా మగ్గిపోయింది. ఇంకా ఈ టైంలో మనం వాటర్ కూడా అదే ఊరాయి చూడండి, మనం ఒక్క చుక్క కూడా వేయలేదు కదా. ఇంకా కారం వేస్తున్నాను. కారం ఒక 2 స్పూన్స్, ఇంకొద్దిగా వేస్తున్నాను, హాఫ్ స్పూను సరిపోతుంది. ఇంకా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి వాటర్ కావాలంటే ఈ టైంలోనే వేసుకోండి. ఒక 3 టీ గ్లాసెస్ వాటర్ వేసుకుంటే మనకి గ్రేవీ కావాలి కదా, ఇలా ఫ్రైలా ఉంటే మనకి కర్రీ టెక్స్చర్ రాదు కాబట్టి ఒక 3 tea glasses water, 3 tea glasses water వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. వాటర్ వేసాక, కారం వాటర్ వేసాక అప్పుడు మన కర్రీ చక్కగా కుక్ అవుతుంది, బాగా వస్తుంది టెక్స్చరు టేస్టు అంతా. కారం కాస్త పచ్చివాసన పోయాక నేను మసాలాస్ వేస్తాను ఎప్పుడైనా సరే. చూడండి ఇలా ఉంది కర్రీ 15 మినిట్స్కి. ఈ టైంలో ఒక 1 స్పూన్ అంతా ఎండు కొబ్బరి పౌడర్ అనమాట. ఎండు కొబ్బరి పౌడరు, ధనియా పౌడరు అది కూడా ఒక 1 స్పూను, ఇది ఒక 1 స్పూను వేసేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని, ఈ మసాలా పౌడర్ వేసాక మాత్రం ఎప్పుడైనా హై ఫ్లేమ్లో కానీ మీడియంలో కానీ పెట్టద్దండి. లో ఫ్లేమ్లోకి మార్చుకొని కుక్ చేసుకోండి. అప్పుడు మన మసాలా అడుగు పట్టకుండా కర్రీకి బాగా వస్తుంది, గ్రేవీగా గుజ్జుగా బాగా వస్తుంది కర్రీ. ట్రై చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి. ఇగోండి కలిపేసి మూత పెట్టి, చెప్పాను కదా ఆయిల్ సరిపోకపోతే మళ్ళీ వేస్తానని చెప్పి, ఆయిల్ ఒక 4 స్పూన్స్ అంత వేసాను ఈ చిన్న స్పూన్ తోటి. అప్పుడప్పుడు మనకి టెక్స్చర్ని బట్టి ఏ ఇంగ్రీడియంట్ తగ్గినా వేసుకోవాలి, అప్పుడే కర్రీ బాగుంటుంది. ట్రై చేయండి. వేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే కర్రీ రెడీ.